Palnadu జిల్లాలో మాచర్లలో ప్రసిద్ధి చెందిన చెన్నకేశ్వర స్వామి దేవాలయము. ఈ దేవాలయంలో ఉన్న ప్రత్యేకతలు, ఈ దేవాలయాన్ని దర్శించుకుంటే మనకు వచ్చే ప్రయోజనాలు అన్నీ కూడా స్వయాన పంతులు గారే తెలియజేస్తారు.
కార్తవీర్యార్జున కార్తవీర్యార్జునుడు మూలస్వామి.
ప్రతిష్ఠించారు.
పునఃప్రతిష్ఠ శీలం బ్రహ్మానాయుడు ఇంటి ఇలవేల్పు విగ్రహాలు శ్రీదేవి భూదేవి.
శ్రీదేవి భూదేవి సమేత.
ఇక్కడ ప్రతిరోజు నిత్య కళ్యాణం ఉంటుంది.
ఎప్పుడు జరిగింది?
నుంచి 1 గంట వరకు. ఆ తర్వాత రోజు కూడా 50 మందికి భోజనాలు ఉంటాయి స్వామివారి. అమ్మవారేమో సూరపరాజు బ్రాహ్మణమ్మాయి పిల్లలతో ఆడుకోవటానికి వచ్చి స్వామివారిలో లీనమైంది.
ఆమె
అక్కడి నుంచి వాడు గోదా కళ్యాణం వాళ్ళ పుట్టింటి దగ్గర జరుపుతున్నారు. ఏది సంక్రాంతి 4 రోజులు అమ్మవారు అలిగిపోవటం, సాయంత్రం స్వామివారు పోయి తీసుకొచ్చుకోవటం, అట్లా కళ్యాణం ఉంటుంది.
నిత్య కళ్యాణం, అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు జరిగింది ప్రత్యేకంగా ఇక్కడ. విష్ణుమూర్తి స్వరూపంగా భావించే చెన్నకేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఉత్సవ విగ్రహాలు. ఈ స్వామిని నిత్య కళ్యాణం పచ్చతోరణంతో కలకలలాడిపోతూ ఉంటుంది. మేమైతే అనుకోకుండా వెళ్ళినందుకు మేము వెళ్ళిన సమయంలో కళ్యాణ మహోత్సవం జరపబడింది. మా చేతుల మీదుగా కన్యాదాన కార్యక్రమం కూడా జరపబడింది. ఈ కార్తీక మాసంలో కన్యాదానం చేసి గోదానం, భూదానం, సువర్ణదానం, అలాగే కన్యాదానం ఏది చేసినా కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది.
మాచర్ల గ్రామం, మాచర్ల Palnadu Jilla Macherla Chennakeswara Swamy దేవాలయంలో కళ్యాణ ఉత్సవం.
కాబట్టి ఎవరైనా అవకాశం ఉన్న పల్నాడు జిల్లాలో మాచర్ల ఊరిలో చెన్నకేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఎంతమంది చూసారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరు స్వామిని దర్శించుకోండి.